ప్రపంచ కుబేరుడు Elon Musk పేరు మార్చుకున్నాడు. ఎక్కడా అని అనుకుంటున్నారా? సొంత సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ లో Elon Musk తన పేరు మార్చుకున్నాడు. తన పేరును కెకియస్ మ్యాక్సిమస్ గా మార్చుకోవడంపై అనేక ఊహాగానాలకు తావిస్తోంది. అమెరికా అధ్యక్షుడిగా అధికారం చేపట్టబోతున్న డొనాల్డ్ ట్రంప్ కు ఆయన సన్నిహితుడు. Elon Musk ఎక్స్ లో తన కొత్త ప్రొఫైల్ పెట్టారు. అలాగే పేరు కూడా మార్చారు. ప్రొఫైల్ ఫోటోగా పెపే the frog వాడారు. అమెరికాలో ఫార్ రైట్ గ్రూప్లు ఈ మీమ్ ను వాడుతూ ఉంటారు. ఇక Elon Musk తన పేరు మార్చుకోవడంతో క్రిప్టో కరెన్సీ ప్రపంచంలో కదలికను తెచ్చింది. మస్క్ తన ప్రొఫైల్లో చేసిన మార్పుల వల్ల ఆయన ప్రొఫైల్ ఫోటోగా ఉంచిన క్యారెక్టర్ పేరుతో ఉన్న ఓ మీమ్ కాయిన్ ధర అమాంతం పెరిగిపోయింది. ఇలా జరగడం మొదటిసారి కాదు. గతంలోనూ మస్క్ చేసిన వ్యాఖ్యలతో క్రిప్టో కరెన్సీల ధరలపై ప్రభావం కనిపించాయి. అయితే ఇప్పుడు క్రిప్టో కాయిన్ విషయంలోనూ Elon Musk జోక్యం ఏమైనా ఉందా అనే దానిపై చర్చ జరుగుతోంది.